రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.
In this model, in the initial period of 2 to 3 months, nitrogen will be available by all pulses crop which are taken on the both side of the main trees.
ఈ నమూనాలో ప్రారంభ దశలో అంటే మొదటి 2-3 నెలల్లో ముఖ్యమైన చెట్లకు రెండు వైపులా తీసుకున్నటువంటి పప్పు ధాన్యాల పంటల వల్ల నత్రజని అందుతుంది.
After 3 months, the nitrogen will be available by the pulses taken on the both bank of the trench.
మూడవ నెల తరువాత కాలువకు రెండు ఒడ్డుల మీద రెండు తీరాల్లోనూ ఏవైతే పప్పు ధాన్యాలు తీసుకున్నామో వాటి నుంచి నత్రజని అందుతుంది.
The leaves of the dried leaves of the pulses will be fallen down continuously and automatically the mulching will be prepared.
ఈ పప్పు ధాన్యాల పంటల ఆకులు నిరంతరం రాలుతూ ఆచ్ఛాదనగా ఉపయోగపడతాయి.
After harvesting of the pulses, ragi and sajalu, that means bajra, we will get the food, roti, dal, animal will get nutritious fodder and the soil bacteria will get nutrition, best quality nutrition.
రాగులు, సజ్జలు పంట చేతికి వచ్చిన తర్వాత మనకు రొట్టె, పప్పు దొరుకుతుంది. పశువులకు పోషక విలువలతో కూడిన మేత దొరుకుతుంది. నేలలోని సూక్ష్మజీవులకు పోషకాలు దొరుకుతాయి.
After harvesting of the pods, heads of these pulses and ragi and bajra intercrops, cut down the residues and dump in the trenches.
ఆ రాగులు, సజ్జలు మనము వాటి ఫలాలను తీసుకున్న తర్వాత వాటిని కోసి కాలువలో వేయాలి.
Drumstick and Gliricidia both are belong to Leguminosae family, subfamily Papilionaceae, which are the character to fix the maximum nitrogen from the atmosphere and to give available to surrounding plant of the fruit.
ఈ మునగ మరియు గిరిపుష్ప రెండు కూడా లెగ్యూమినస్ జాతికి చెందినవి. వీటికి ఉన్న గొప్ప లక్షణం వాతావరణం నుంచి నత్రజనిని ఎక్కువ మోతాదులో తీసుకుని తమకు పొరుగున ఉన్నటువంటి మొక్కలకు అందించగలుగుతాయి.
Both are fast grower,
ఇవి రెండు కూడా వేగంగా పెరుగుతాయి.
giving continuous mulching material after pruning at the 1 month interval regularly.
నెలకొకసారి మనము ఆ కత్తిరింపులు చేయడం ద్వారా ఈ మునగ మరియు గిరిపుష్ప రెండు కూడా వేగంగా పెరుగుతూ మనకు ఆచ్ఛాదనకు కావలసిన పదార్థాన్ని ఇస్తాయి.
After planting of Gliricidia and drumstick, after 3 months, you have to plant the seedling of grafting of black pepper, 1 feet from distance to from the stem, and you have to raise that black pepper on the Gliricidia and your Gliricidia and drumstick.
మునగ, ఈ మునగ మరియు గిరిపుష్ప పెరిగిన నాటిన 3 నెలల తరువాత ఆ కాండం నుంచి ఒక అడుగు దూరంలో ఈ మిరియాలు నారు మొక్కను లేదా అంటు మొక్కను ఆ గిరిపుష్ప లేదా మునగపై పాకే విధంగా నాటుకోవాలి.
In the leaves of the Gliricidia and drumstick, there is 3.6% nitrogen. That's why that mulching material is converted very speedily in the humus because of the carbon nitrogen ratio is short.
ఈ గ్లిరిసిడియా, ఈ గిరిపుష్ప మరియు మునగ మొక్క ఆకులలో నత్రజని 3.6% ఉంటుంది. అది అంటే ఆకులు రాలినప్పుడు కార్బన్ నత్రజని నిష్పత్తిని సరిచేసి ఈ హ్యూమస్ జీవన ద్రవ్యం తయారీకి ఉపకరిస్తుంది.
Dried leaves of the drumstick are highly nutritional, medicinal. Dry powder of the leaves can be sold in the cities on high rate to be utilized in sambaram and curries easily in a home.
ఈ మునగ ఆకులు, ఎండుటాకులు చాలా పోషక విలువలు కలిగినవి. కాబట్టి ఆ ఎండుటాకుల్ని పొడి చేసి మనము నగరాల్లో అమ్ముకోవచ్చు. అదేవిధంగా వాటిని మన సాంబార్లోనూ కూరల్లోనూ కూడా ఉపయోగించుకోవచ్చు.
As the drumstick pods are too much popular in entire India, specifically in South India, giving minimum 20 rupees to 100 rupees per kg also rate in the market.
అలాగే మునక్కాయలు కూడా దక్షిణ భారతదేశంలో కిలో 20 నుంచి 100 రూపాయల వరకు ధర పలుకుతూ ఉంటాయి.
Pigeon pea also will give the nitrogen to surrounding crops, fruit trees and mulching material and production also.
కందులు కూడా పొరుగున ఉన్న పండ్ల మొక్కలకు కావలసిన నత్రజనిని అందించడంతో పాటు ఆచ్ఛాదనకు కావలసిన పదార్థాన్ని, పోషకాలను కూడా ఇస్తుంది.
On the roots of mango, sapota, guava, papaya, banana, orange, sweet orange, coconut, pomegranate, custard apple, and on the roots of the cotton, chili, brinjal, tomato and flower, cauliflower. Some nodules are appeared. In these nodules, there is a dangerous nematode are resided, nematode. These nematodes suck the juice from the root and entire plant is collapsed. This is very dangerous nematode. There is no medicine has been given by the agriculture scientists to control the nematode yet. Sutrakrimi.
నులిపురుగులు మనకి ఈ మామిడి, సపోటా, జామ, బొప్పాయి, అరటి, బత్తాయి, కమల, కొబ్బరి, దానిమ్మ, సీతాఫలం, పత్తి, అలాగే మిరప, వంగ, టమాటా, క్యాబేజ్, కాలీఫ్లవర్ ఈ మొక్కలన్నింటికి ఉన్న వేర్లలో ఉండే బుడిపల్లో నులిపురుగులుంటాయి. ఇవి ఆ మొక్కలోని రసాన్ని పీల్చేసి చాలా హానిని కలిగిస్తూ ఉంటాయి.
There is one medicinal alkaloid which control nematode very successfully. The name of that alkaloid is aflaterthonile. Aflaterthonile, and this aflaterthonile is created only in the roots of the marigold. That's why we have taken the marigold in this plantation as intercrop.
అయితే ఈ నులిపురుగును సమర్థవంతంగా నియంత్రించగలిగే ఔషధీయ విలువలు కలిగిన ఉపక్షారం ఆల్కోలైట్ ఒకటి ఉంటుంది. దాని పేరు అఫ్లాటర్థోమైట్. ఇది బంతిపూల వేర్ల దగ్గర ఉంటుంది. కాబట్టి ఈ బంతి పూలను మనం అందుకే తీసుకున్నాం. బంతి మొక్కల్ని బంతి మొక్కల వేర్లలో ఉంటుంది కాబట్టి బంతి మొక్కలను మనం తీసుకున్నాం.
So at any cost, we have to take the banti marigold as intercrop in cotton, chili, vegetable and orchard plantation. At any cost we have to take to control nematode.
కాబట్టి ఈ నులి పురుగుని నియంత్రించడానికి మనం పండ్ల తోటల్లో కానీ, పత్తిలో కానీ, అలాగే కాయగూరల్లో కానీ తప్పకుండా బంతిని అంతర పంటగా తీసుకోవాలి.
On the leaves and flowers of the cowpea, marigold, horsegram, the silky structure of the maize head, tulsi, pigeon pea, drumstick, coriander, carrot, radish, soap, huge quantity of the friend insects and honeybees are attracted.
ఈ బంతి, అలసంద, అలాగే ఉలవలు, మొక్కజొన్న, తులసి, కందులు, మునగ, కొత్తిమీర, క్యారెట్, ముల్లంగి, సోంపు వీటి ఆకులు మరియు పువ్వులు ఇవి అనేక రకాల పక్షులను ఆకర్షిస్తాయి.
And these friend insects control harmful insects in large quantity, in large quantity. Automatically, biological control is taken place.
అవి ఆకర్షించేటువంటి రకరకాల కీటకాలు ఎంతో పెద్ద భారీ మోతాదులో మనకి హాని చేసేటువంటి కీటకాలని నియంత్రిస్తాయి. ఈ విధంగా జైవ నియంత్రణ, బయాలజికల్ కంట్రోల్ సహజ సిద్ధంగానే జరుగుతుంది. ఆ మొక్కలు వచ్చేసి బంతి, అలసంద, ఉలవలు, మొక్కజొన్న, తులసి, కందులు, మునగ, కొత్తిమీర, క్యారెట్, ముల్లంగి, సోంపు. ఈ మొక్కల ఆకులు మరియు పువ్వులు వీటిని ఇవి ఆకర్షించేటువంటి కీటకాలు ఎన్నో రకాల హానికరమైనటువంటి కీటకాలను నియంత్రించి మన పంటకు మేలు చేస్తాయి.
Also, honeybees pollinate the pollen grains in the flower of the orchard fruit trees and intercrops, and we are benefited by the maximum production.
అలాగే తేనెటీగలు కూడా ఎక్కువ సంఖ్యలో రావడం వల్ల ఈ పరాగ సంపర్కం సమర్థవంతంగా జరిగి మన పండ్ల తోటలకు కూడా ఎంతో మేలు జరుగుతుంది. పండ్ల తోటలు మరియు ఇతర అంతర పంటలకు కూడా మంచి దిగుబడి వస్తుంది.
These intercrops act as a windbreaker in the initial period and control the temperature of the air nearest to the plant.
ప్రారంభ దశలో ఈ అంతర పంటలు వేగంగా వీచే గాలుల నుండి అలాగే అధిక ఉష్ణోగ్రతల నుంచి కూడా ముఖ్య పంటల్ని రక్షిస్తాయి.
After harvesting of the pulses and vegetable intercrops on the both bank of the trench, we have to plant the cuttings of black strawberry at a distance of 1 feet on the both sides.
మనం ఈ పప్పు ధాన్యాలు మరియు ఆ కాయగూరల మొక్కలు ఏవైతే కాలువకు రెండు పక్కల నాటుకున్నామో అవి పక్వమైన తరువాత వాటిని ఫలాలు మనం తీసుకున్న తరువాత ఒక అడుగు దూరంలో ఈ
Strawberry 1 feet के अंतर में लगा देना. Cuttings of the strawberry, it is a creeper. We can cut down the pieces of the creeper and we have to plant.
ఇలా మనము పప్పు ధాన్యాలు కాయగూరలను తీసుకున్న తరువాత ఆ కాలువకు రెండు పక్కల స్ట్రాబెర్రీని ఒక అడుగు దూరంలో ఈ స్ట్రాబెర్రీ కటింగ్లను మనము నాటుకోవాలి.
The Hadada and Pangara and also poplar will take the height within 1 year. Then after 1 year, in June, at the 1 feet distance from the Hadda, Pangara or poplar, we have to plant the seedling of Bengal doggeries, rootstock of the grape. Bengal doggeries, it is rootstock of the grape. We have to plant 1 feet distance from the Hadda or Pangara or poplar in next year, in June.
ఈ హాద్గా, పాంగ్రా మరియు పాపులర్ అనే మొక్కలు బాగా వేగంగా నిటారుగా పెరుగుతాయి. సంవత్సరం తరువాత అంటే మరుసటి సంవత్సరం తరువాతి సంవత్సరం జూన్ నెలలో ఈ పెరిగిన ఈ మూడు రకాల మొక్కలకు కాండానికి అడుగు దూరంలో మనము ఆ ద్రాక్ష మొక్కకు సంబంధించినటువంటి ఆ రూట్ స్టాక్ను, తల్లి మొక్కను మనము అక్కడ పితృవృక్ష బీజం అక్కడ ఒక అడుగు దూరంలో నాటుకోవాలి.
We will give available all the things. Don't care. We will give available.
అవన్నీ మీకు అందుబాటులోకి తీసుకురాగలము. కాబట్టి ఇలా పెరిగినటువంటి మూడు మొక్కలకు ఒక అడుగు దూరంలో ద్రాక్షకు సంబంధించినటువంటి ఆ బెంగుళూరు ఆ రకానికి చెందినటువంటి రూట్ స్టాక్, ఆ పితృవృక్ష బీజాన్ని అక్కడ నాటుకోవాలి.
Department of Agriculture will supply all the things. Then, when October cutting is done in grape grower area, October pruning has been done in grape area, we will bring the cuttings and we will graft on the stock.
ఆ రూట్ స్టాక్కి, ఆ పితృవృక్ష బీజానికి మనము ఈ ద్రాక్షను అక్టోబర్ నెలలో అంటుకట్టుకోవాలి.
All the agriculture officers take the notes, the plant material resources. I will give the address, phone number. And you also, all farmers should take the notes from which place we have to bring this seed material.
ఈ విత్తన పదార్థాన్ని ఎక్కడెక్కడ నుంచి మనము తీసుకోగలం అనేటువంటి చిరునామాలు వ్యవసాయ శాఖ అధికారులు అలాగే మీరందరూ కూడా నమోదు చేసుకోండి.
Write down black pepper and cinnamon,
మిరియాలు, దాల్చిన చెక్క విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి అనేది.
and also nutmeg and cardamom.
జాజికాయ, యాలుగ.
All plants are grown on Jeevamrutham in the nursery.
ఈ నారుమడిలో ఈ మొక్కలన్నీ కూడా జీవామృతంతో పెంచబడ్డాయి.
Girish Hegde,
Girish Hegde,
Sahyadri Nursery,
Sahyadri nursery,
Sahyadri Nursery,
Sahyadri nursery,
at post Hamre, H-A-M-R-E,
Hamre post, HAMRE,
H-A-M-R-E, at post Taluk Sagar. All the agriculture officers present here, please take the notes, and all participant farmers also. Taluk Sagar, District Shimoga.
Sagar taluka, Shimoga జిల్లా.
Phone number 94481 46432, 94481 46432. Mr. Satyanarayana, phone number. These are the practicing farmers, ZBNF, cinnamon, cardamom, arecanut, coconut, and this your black pepper. Mr. Satyanarayana, 94834, same village, 94834 92012, 94834 92012.
Mr. Satish Hegade, Satish Hegade, 9480414032, 414032. January, February is the harvesting period of black pepper, areca nut. You can go at Hamre or Beleyur, at post Beleyur, Taluka Sagar, Jilla Samoga. Collectively, the field visit program can be arranged by the Department of Agriculture. Atma has the tremendous money for that purpose. Atma, collector is the chairperson of that Atma, of that district. We have to contact Mr. Collector, and there is a provision in the government that farmers are sent to another state for field visit.
ఇలా ఇప్పుడు చెప్పినటువంటి ఈ చిరునామాలన్నీ ఏవైతే ఉన్నాయో ఇక్కడ మనకి మిరియాలు, దాల్చిన చొక్క, జాజికాయ, యాలుగ, వక్క ఇటువంటివి మనకి విత్తన భాగం మనకి వస్తుంది. జనవరి, ఫిబ్రవరి నెలల్లో మిరియాలు, వక్క కోతకి వస్తాయి. కాబట్టి ఆ సమయంలో మన వ్యవసాయ శాఖ అలాగే కలెక్టర్ గారి అధీనంలో ఉండే ఆత్మ వీరి ఆధ్వర్యంలో ఇక్కడ రైతులు నేరుగా వెళ్ళి ఈ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయ విధానంలో వారు ఈ కర్ణాటకలో పండిస్తున్నటువంటి పొలాలను ప్రత్యక్షంగా చూడవచ్చు. ఆ సౌకర్యం వారికి కల్పించవచ్చు. కాబట్టి అప్పుడు వెళ్ళి ఈ వీటికి కావలసినటువంటి విత్తనాలను మీరు తీసుకోవచ్చు.
And then for strawberry,
ఇక స్ట్రాబెర్రీ కోసం
Mr. Vikram Kadam, Vikram Kadam, strawberry on the Jeevamrutham seed material will be available at post Malagaon, Tehsil District, Satara, Maharashtra, 9766 9766 550591, 9766 550591.
Malgaon, Satara, ఇక్కడ స్ట్రాబెర్రీ మనకు దొరుకుతుంది.
All the material will be available collectively by the Department of Agriculture. Only you have to give your demands.
మనకి ఏమేం కావాలో వ్యవసాయ శాఖ వారికి తెలియజేసినట్లయితే వారు ఈ విషయంలో ఆయా విత్తన భాగాన్ని, విత్తన పదార్థాన్ని మనకు అందుబాటులోకి తీసుకురావడానికి వారు మనకి సహకరించగలరు.
Then grape rootstock, grape rootstock,
ద్రాక్ష రూట్ స్టాక్, పితృవృక్ష బీజం,
Nagesh Nannavre, all the rootstocks are available on Jeevamrutham. Nagesh Nannavre at post Nanaz, at post Nanaz, Taluk North Solapur, Taluka North Solapur, District Solapur, Maharashtra. 97650 97650 63393, 63393.
ఇది ద్రాక్ష రూట్ స్టాక్కి అన్నీ కూడా జీవామృతంతో పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటివి.
Hadaga seeds, Sagar Nemade, 150 rupees per kg the rate.
హాగ్దా,
Sagar Nemade at post Surji, Surji, S-U-R-J-I, Surji, Taluka Anjangaon Surji, Taluka Anjangaon Surji, District Amravati, Maharashtra, 7020 7020 795 437, 7020 795 437. The seeds will be available of the Hadaga and seedling, Hadga seedling, write down.
హాద్గా నారు మొక్కలు.
Seed will be 150 rupees per kg and seedling 5 to 7 rupees per plant. Amar Nale, Amar Nale, Nale,
విత్తనాలు కేజీ 150 రూపాయలు. అదే నారు మొక్కలు ఒకటి 5 నుంచి 7 రూపాయలు.
Amar Nale, Himalaya Nursery, Himalaya Nursery, at post Ashtagaon, at post Ashtagaon, Taluk Rahata, District Nagar, Taluka Rahata, District Nagar. Phone number 9822910195, 9822910195. Yeah.
ఈ రెండవసారి చెప్పిన ఆయన హాద్గా హగ్దా నారు మొక్కలు ఇస్తారు. మొదట చెప్పిన ఆయన వాటి విత్తనాలు.
I have given the number of farmer, no, write down. Perennial pigeon pea, Bahuvashik
బహువార్షిక కంది,
Bahuvashika Kandi, Santosh Irla Palle. Continuous 3 years you will get the production. Continuous 3 years. Continuous parts.
3 సంవత్సరాలు.
Santosh Irla Palle, Pune, 95525 95525 01175 95525 01175. His second number 70831 70831 and 70891. His third number, he too was busy, 94213. He is a software engineer on the big post. 94213 12155 12155. Monday to Friday, Pune. Saturday, Sunday, Aurangabad on the farm.
ఇది బహువార్షిక కందికి పంటకు సంబంధించినటువంటి విత్తనాల కోసం ఈ ఒకసారి నాటిన తర్వాత 3 ఏళ్ల వరకు కూడా మనం దిగుబడిని తీసుకోవచ్చు. ఆయన సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి రైతు. సోమ నుంచి శుక్రవారం వరకు ఉద్యోగం చేసి శని ఆదివారాల్లో తనే స్వయంగా ఈ వ్యవసాయాన్ని చూసుకుంటారు.
రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.
రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం. ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.